Welcome to our Nirudyogi Bachavo YouTube channel. భారతదేశ చరిత్ర సింధు నాగరికత టాపిక్ మీద ఆల్రెడీ మనం పార్ట్ 1 వీడియో చేయడం జరిగింది. దానికి కంటిన్యూషన్గా ఈ పార్ట్ 2 వీడియో. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కంటెంట్ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో స్టార్ట్ చేయడం కంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినా లేదా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ముందుగా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ క్వశ్చన్, సుమేరియా శాసనాలలో సింధు ప్రజలని ఏమని ప్రస్తావించారు? ఆప్షన్ 1 మేధావులు, ఆప్షన్ 2 వర్తకులు, ఆప్షన్ 3 మెలుహా, ఆప్షన్ 4 పురోహితులు. Answer option 3 Meluha. Next question, Harappa ప్రజల మతానికి సంబంధించిన ముఖ్య ఆధారం ఏది? ఆప్షన్ 1 దేవాలయాలు, ఆప్షన్ 2 వృత్తులు, ఆప్షన్ 3 ముద్రికలు, ఆప్షన్ 4 ఉపయోగించిన వస్తు సామాగ్రి. ఆన్సర్ ఆప్షన్ 3 ముద్రికలు. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికత మతపరమైనటువంటి రాజ్యమని పురోహిత వర్గానికి సంబంధించినదని అభిప్రాయపడ్డ చరిత్రకారుడు? Option 1 AL Basham, option 2 Stuart Piggott, option 3 RS Sharma, option 4 DD Kosambi. Answer option 4 DD Kosambi. Next question, వాయువ్య భారతంలో రైల్వే లైన్లు నిర్మిస్తున్నప్పుడు 1920లో బయటపడిన నాగరికత? Option 1 Sindhu, option 2 Kalibangan, option 3 Mohenjodaro, option 4 Lothal. Answer option 1 Sindhu. Next question, Sindhu ప్రజలు వ్యవసాయం ఏ కాలంలో చేసేవారు? Option 1 June September, option 2 October April, option 3 July October, option 4 November May. Answer option 2 October April. Next question, Sindhu నాగరికత కేంద్రాలలో అధిక పరిశ్రమలు గల కేంద్రం ఏది? Option 1 Lothal, option 2 Chanhudaro, option 3 Kot Diji, option 4 Ropar. Answer option 2 Chanhudaro. Next question, Sindhu ప్రజలు ఆరోగ్యము మరియు పరిశుద్ధ్యానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చారని అభిప్రాయపడ్డది ఎవరు? Option 1 RS Sharma, option 2 Gordon Childe, option 3 KN Dikshit, option 4 MS Watts. Answer option 1 RS Sharma. Next question, Sindhu ప్రజలు వర్తకానికి ఉపయోగించిన విధానం? ఆప్షన్ 1 వస్తు మార్పిడి విధానం, ఆప్షన్ 2 వస్తు ద్రవ్య విధానం, ఆప్షన్ 3 లోహ ద్రవ్య విధానం, ఆప్షన్ 4 కాగితపు ద్రవ్య విధానం. ఆన్సర్ ఆప్షన్ 1 వస్తు మార్పిడి విధానం. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికత ప్రధానంగా ఏ నాగరికతకు చెందినది? ఆప్షన్ 1 గ్రామీణ నాగరికత, ఆప్షన్ 2 పట్టణీకరణ నాగరికత, ఆప్షన్ 3 మెట్రోపాలిటన్ నాగరికత, ఆప్షన్ 4 కొండ ప్రాంత నాగరికత. ఆన్సర్ ఆప్షన్ 2 పట్టణీకరణ నాగరికత. నెక్స్ట్ క్వశ్చన్, భూగర్భ మురుగునీటి వ్యవస్థ కలిగిన మరో నాగరికత ఏది? ఆప్షన్ 1 మెసపటోమియా నాగరికత, ఆప్షన్ 2 క్రిట్ నాగరికత, ఆప్షన్ 3 చైనా నాగరికత, ఆప్షన్ 4 ఈజిప్ట్ నాగరికత.
ఆన్సర్ ఆప్షన్ 2 క్రిట్ నాగరికత. నెక్స్ట్ క్వశ్చన్, హరప్పా ప్రజలు తమ నాగరీకరణలో పాటించిన విధానము? ఆప్షన్ 1 భూగర్భ నీటి పారుదల వ్యవస్థ, ఆప్షన్ 2 ఇంగ్లీష్ బాండింగ్ విధానం, ఆప్షన్ 3 గ్రిడ్ విధానం, ఆప్షన్ 4 ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ 3 గ్రిడ్ విధానం. నెక్స్ట్ క్వశ్చన్, సింధీ భాషలో మెహంజోదారో అంటే ఏమిటి? ఆప్షన్ 1 మృతుల దిబ్బ, option 2 model city, option 3 నిక్లిస్తాన్, option 4 సింధు నాగరికత ఉద్యానవనం. ఆన్సర్ ఆప్షన్ 1 మృతుల దిబ్బ. నెక్స్ట్ క్వశ్చన్, మెహంజోదారో పట్టణంలో తవ్వకాలు జరిపింది ఎవరు? Option 1 Dayaram Sahni, option 2 RS Bisht, option 3 RD Banerjee, option 4 YD Sharma. Answer option 3 RD Banerjee. Next question, మెహంజోదారోలో లభించిన మహాస్నాన వాటిక నుండి నీరు కారకుండా ఉపయోగించినది? ఆప్షన్ 1 టిట్యూమినస్, ఆప్షన్ 2 కాల్చిన బంకమట్టి, option 3 bituminous, option 4 gypsum. Answer option 3 bituminous. Next question, Surkotada పట్టణంలో తవ్వకాలు జరిపిన వారు ఎవరు? Option 1 NG Majumdar, option 2 RL Stein, option 3 Suraj Khan, option 4 JP Joshi. Answer option 4 JP Joshi. Next, ప్రముఖ హరప్పా ప్రదేశాలు, ప్రదేశము, త్రవ్వకాలు జరిపిన వారు, కనుగొన్న సంవత్సరం. హరప్పా నగరాన్ని దయారాం సహాని 1921లో తవ్వకాలు జరిపాడు. మెహంజోదారో నగరాన్ని ఆర్డి బెనర్జీ 1922 సంవత్సరంలో, సూత్కా జెండా నగరాన్ని ఆర్ఎల్ స్టెయిన్ 1931లో, చన్హుదారో నగరాన్ని ఎన్జి ముజుందార్ 1931 సంవత్సరంలో, అమ్రీ నగరాన్ని ఎన్జి ముజుందార్ 1935లో తవ్వకాలు జరిపారు. నెక్స్ట్, రంగాపూర్ నగరాన్ని ఎంఎస్ వాట్స్ 1953, లోథాల్ నగరాన్ని ఎస్ఆర్ రావు 1955, కోటిడిజి నగరాన్ని ఎఫ్ఏ ఖాన్ 1955, రోపార్ నగరాన్ని వైడి శర్మ 1955-56, అలంగీర్పూర్ను వైడి శర్మ 1958 సంవత్సరంలో తవ్వకాలు జరిపారు. కాళీబంగన్ నగరాన్ని బీబీ లాల్ 1961, రాఖీగర్హి నగరాన్ని సూరజ్ ఖాన్ 1963, సర్కటోడా నగరాన్ని జేపీ జోషి 1964, బనవాలి ఆర్ఎస్ బిస్ట్ 1975, ధోలవీర నగరాన్ని ఆర్ఎస్ బిస్ట్ 1990లో తవ్వకాలు జరిపారు. నెక్స్ట్, మెహంజోదారో నగరానికి గల ఇతర పేర్లు మోడల్ సిటీ, నిక్లిస్తాన్, లాంక్షైర్ నగరంతో పోల్చబడిన సింధు పట్టణం, మృతుల దిబ్బగా పేర్కొంటారు. నెక్స్ట్ క్వశ్చన్, పశుపతి మహాదేవుని విగ్రహం ఎక్కడ లభించింది? Option 1 Mohenjodaro, option 2 Harappa, option 3 Lothal, option 4 Rangapur. Answer option 1 Mohenjodaro. Next question, మహాస్నాన వాటికను ఎవరు కనుగొన్నారు? Option 1 Suraj Khan, option 2 JP Joshi, option 3 John Marshall, option 4 NG Majumdar. Answer option 3 John Marshall. Next question, మాతృదేవత గర్భం నుండి మొక్క పెరిగినట్లు కనబడే ముద్ర ఏ నగరంలో కనుగొనబడింది? Option 1 Harappa, option 2 Rangapur, option 3 Banawali, option 4 Mohenjodaro. Answer Option 4 Mohenjodaro. Next, Mohenjodaro నగరంలో ముఖ్యంగా లభించినవి. మొహెంజోదారోలో దీర్ఘచతురస్రాకారంలో మహాస్నాన వాటిక బయటపడింది. గడ్డమున్న పురోహితుని విగ్రహం, రెండు రావి చెట్టు కొమ్ముల మధ్య నిలబడి ఉన్న దేవతా ముద్రికతో పాటు మెసపటోమియా నాగరికతకు చెందిన 3 స్తూపాకార ముద్రికలు లభ్యమయ్యాయి. వాటితో పాటు మాతృదేవతా గర్భం నుండి మొక్క పెరిగినట్లు కనబడే ముద్ర, పశుపతి మహాదేవుని ప్రతిమ, మహాస్నాన వాటిక పశ్చిమ దిశలో అతిపెద్ద మహాధాన్యాగారం బయటపడింది. ఆకులు లేనటువంటి ఎడ్లబండి చక్రం కూడా లభించింది. నెక్స్ట్ క్వశ్చన్, పశుపతి మహాదేవుని చుట్టూ ఉన్న జంతువులు ఏవి? ఆప్షన్ 1 గేదె ఏనుగు జింక పులి, ఆప్షన్ 2 ఎద్దు ఏనుగు జింక పులి, ఆప్షన్ 3 దున్నపోతు ఏనుగు ఖడ్గమృగం పులి, ఆప్షన్ 4 ఎద్దు ఏనుగు ఖడ్గమృగం పులి. ఆన్సర్ ఆప్షన్ 3 దున్నపోతు ఏనుగు ఖడ్గమృగం పులి. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజలు పౌర నిర్మాణ కోటగోడలు ఏ ఆకృతిలో నిర్మించారు? ఆప్షన్ 1 పంచముఖ, ఆప్షన్ 2 అష్టముఖ, ఆప్షన్ 3 షణ్ముఖ, ఆప్షన్ 4 చతుర్ముఖ. ఆన్సర్ ఆప్షన్ 2 అష్టముఖ. నెక్స్ట్ క్వశ్చన్, మొహెంజోదారోలో మహాధాన్యాగారాన్ని వెలికి తీసినది ఎవరు? Option 1 John Marshall, option 2 Mortimer Wheeler, option 3 RS Bisht, option 4 YD Sharma. Answer option 2 Mortimer Wheeler. Next question, Sindhu నాగరికతలో అత్యధికంగా బావులు కనుగొనబడిన ప్రదేశము? Option 1 Mohenjodaro, option 2 Kalibangan, option 3 Harappa, option 4 Banawali. Answer option 1 Mohenjodaro. Next question, పిల్లి నెమళ్లకు సంబంధించిన ఆధారాలు లభ్యమైన పట్టణం ఏది? Option 1 Mohenjodaro, option 2 Banawali, option 3 Harappa, option 4 Chanhudaro. Answer option 4 Chanhudaro. Next question, Sindhu ప్రజలు ఏ ఋతుపవన కాలంలో పంటలు వేసేవారు? ఆప్షన్ 1 నైరుతి ఋతుపవనాలు, ఆప్షన్ 2 ఆగ్నేయ ఋతుపవనాలు, ఆప్షన్ 3 ఈశాన్య ఋతుపవనాలు, ఆప్షన్ 4 వాయువ్య ఋతుపవనాలు. ఆన్సర్ ఆప్షన్ 3 ఈశాన్య ఋతుపవనాలు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో మొట్టమొదటిసారిగా పత్తిని పండించిన వారు ఎవరు? ఆప్షన్ 1 మెసపటోమియా ప్రజలు, ఆప్షన్ 2 సింధు ప్రజలు, ఆప్షన్ 3 బాబిలోనియా ప్రజలు, ఆప్షన్ 4 జోర్డాన్ ప్రజలు. ఆన్సర్ ఆప్షన్ 2 సింధు ప్రజలు. నెక్స్ట్ క్వశ్చన్, ముత్యాల పూసల తయారీ పరిశ్రమ నగరం ఏది? Option 1 Harappa, option 2 Lothal, option 3 Chanhudaro, option 4 Dholavira. Answer option 3 Chanhudaro. Next, Chanhudaro నగరానికి గల ఇతర పేర్లు కళాకారుల నగరం, కోటలేని నగరం. ఈ చన్హుదారో నగరం 3 సార్లు వరదలకు గురైనటువంటి నగరం. నెక్స్ట్ క్వశ్చన్, లోథాల్ ఓడరేవు ఈ నదుల మధ్య కేంద్రీకృతమై ఉన్నది. Option 1 Ravi Beas, option 2 Sindhu Jhelum, option 3 Yamuna Ghaghara, option 4 Bhogavo Sabarmati. Answer option 4 Bhogavo Sabarmati. Next question, Sindhu ప్రజలు వరిని ఎక్కడ పండించారు? Option 1 Ropar Lothal, option 2 Rangpur Dholavira, option 3 Lothal Rangpur, option 4 Mohenjodaro Kalibangan.
Answer option 3 Lothal Rangapur. Next, Chanhudaro నగరంలో ముఖ్యంగా లభించినవి. ఇది పారిశ్రామిక పట్టణం. ఇక్కడ సిరాబుడ్డి లభించింది. స్త్రీలకు సంబంధించిన అలంకరణ సామాగ్రి పెట్టె, పూసల తయారీ పరిశ్రమ, ముత్యాల పరిశ్రమల ఆధారాలు, పిల్లి నెమలకు సంబంధించినటువంటి ఆధారాలు, కాపర్తో తయారు చేయబడినటువంటి యుద్ధ పరికరాలు లభించాయి. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజలు స్వదేశీ వర్తకాన్ని చేయడానికి ఉపయోగించిన ఎడ్ల బండ్లను ఏమంటారు? ఆప్షన్ 1 డక్కా, ఆప్షన్ 2 జక్కా, ఆప్షన్ 3 ఇక్కా, ఆప్షన్ 4 అక్క. ఆన్సర్ ఆప్షన్ 3 ఇక్కా. నెక్స్ట్ క్వశ్చన్, సూక్త జెండార్, బాలాకోట్, అల్దినో అనేవి సింధు నాగరికత కాలానికి చెందిన ఆప్షన్ 1 వ్యాపార కేంద్రాలు, ఆప్షన్ 2 నీటి సరఫరా కేంద్రాలు, ఆప్షన్ 3 విద్యా కేంద్రాలు, ఆప్షన్ 4 మానవుల అస్థిపంజరాలు లభించిన చోట్లు. ఆన్సర్ ఆప్షన్ 1 వ్యాపార కేంద్రాలు. Very very important question. Next, Sindhu ప్రజలు వస్తువులను నౌకల ద్వారా ఏ ప్రాంతం నుండి ఎక్కడికి తరలించి వ్యాపారం చేసేవారు? ఆప్షన్ 1 దిల్మన్, ఆప్షన్ 2 మక్కా, ఆప్షన్ 3 పై రెండు, ఆప్షన్ 4 పర్షియా. ఆన్సర్ ఆప్షన్ 3 పై రెండు. ఈ ప్రశ్నల మీద మీకు ఎటువంటి సందేహాలున్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. మనం తర్వాత వీడియోలో లోథాల్ నగరం నుండి స్టార్ట్ చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి నిరుద్యోగికి షేర్ చేయండి. జై హింద్, జై నిరుద్యోగి.